జూన్ 5 World Environment Day సందర్భంగా సమగ్ర శిక్ష వారు అన్ని పాఠశాలల్లో కొన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి Eco Clubs for Mission Life అనే ప్రోగ్రాం కింద మనకి ఒక ప్రొసీడింగ్స్ని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో నిర్వహించే కార్యక్రమాలను మనం ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలి ఈ కార్యక్రమాల వివరాలను కానీ ఫొటోస్ని కానీ అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి షెడ్యూల్ చూస్తే జూన్ 5వ తారీఖు ఒకరోజు మాత్రం మనం స్కూల్స్లో ఈ సెలవుల్లో మనం ఈ ప్రోగ్రామ్ని నిర్వహించాల్సి ఉంటుంది. నెక్స్ట్ మరలా జూన్ 12వ తారీఖు నుంచి జూన్ 19 వరకు మరలా దీనికి సంబంధించి యాక్టివిటీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి జూన్ 5వ తారీఖు వచ్చేసరికి say no to single use plastic అనే కార్యక్రమాన్ని స్కూల్స్లో నిర్వహించాలి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ షెడ్యూల్ వచ్చేసరికి జూన్ 12వ తారీఖు అంటే save water, next save energy, reduce waste, reduce e waste, adopt sustainable food system, adopt healthy life style. ఈ విధంగా జూన్ 12 నుంచి 19 వరకు మరలా ఇంకొక సెకండ్ షెడ్యూల్ ఉంది. వీటన్నిటిని మనం ఆన్లైన్లో కూడా ఈ ఫొటోస్ని అప్లోడ్ చేయాలి. ఈ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. జూన్ 5వ తారీఖున ఒక Pledgeని కూడా కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇదేనమాట Pledge. ఈ Pledge కూడా మీకు నా వెబ్సైట్ అయిన amaravatiteacher.comలో మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా యూట్యూబ్ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ జూన్ 5వ తారీఖున ఎలాంటి యాక్టివిటీస్ని కండక్ట్ చేయాలి, అదేవిధంగా జూన్ 12 నుంచి ఎలాంటి యాక్టివిటీస్ చేయాలనేది కూడా మనకి డీటెయిల్డ్గా సమగ్ర శిక్ష వారు ఒక PDF డాక్యుమెంట్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ ఫొటోస్ని కానీ ఏవైనా సరే మొత్తాన్ని మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలని చూద్దాం. దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ ఇవ్వడం జరిగింది, merilife.nic.in. ఈ సైట్ లింక్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ముందుగా మనం ఈ సైట్ ఓపెన్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. మనం ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. దీంట్లో 4 రకాల ఆప్షన్స్ వస్తాయి. దీంట్లో ఫీల్డ్ ఆఫీసెస్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేయండి. దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనం లాగిన్ అవుతాం. మనకి ఇంకా లాగిన్ క్రెడెన్షియల్స్ లేవు కాబట్టి ముందుగా మనం ఏం చేయాలంటే సైన్ అప్ అవ్వాలి. సైన్ అప్ అయితే అప్పుడు సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి లాగిన్ అవ్వచ్చు అనమాట. కాబట్టి ముందుగా ఈ ఫీల్డ్ ఆఫీసెస్ దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత దీని కింద ఉన్న సైన్ అప్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనం స్టేట్ గవర్నమెంట్ కాబట్టి స్టేట్ గవర్నమెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సెలెక్ట్ డిపార్ట్మెంట్ వద్ద ఇక్కడ దీంట్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అని చెప్పేసి దీనిని సెలెక్ట్ చేయండి.
నెక్స్ట్ సెలెక్ట్ ఇన్స్టిట్యూషన్స్ వద్ద ఇక్కడ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న పాఠశాలలు ఇక్కడ మనకు కనిపిస్తాయి, కొన్ని పేర్లు వస్తాయి. ఇక్కడ మనం అదర్ అని చెప్పి సెలెక్ట్ చేసేసి మనం ఫ్రెష్గా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేమ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ వద్ద మన పాఠశాల యొక్క పేరుని ఇక్కడ మనం టైప్ చేస్తాము. Next name of field office వద్ద ఇక్కడ కూడా మనం మన పాఠశాల యొక్క పేరు ఇచ్చేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేమ్ వద్ద హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఇస్తాము. నెక్స్ట్ డిజిగ్నేషన్ ఇస్తాము, ఈమెయిల్, మొబైల్ నెంబరు ఇవన్నీ ఇచ్చేసేసి ఇక్కడ మనం సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. మనం ఇచ్చిన మొబైల్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చిన ఈ 4 బాక్సుల్లో ఇచ్చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అవ్వడానికి ఇక్కడ లాగిన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఫీల్డ్ ఆఫీసెస్లోనే మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దీంట్లో మొబైల్ నెంబర్ ఇందాక రిజిస్ట్రేషన్ అప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చామో సేమ్ అదే మొబైల్ నెంబర్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మరలా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇచ్చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ అవగానే మనకి ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఆ ఈవెంట్స్కి సంబంధించి, అంటే మనకి షెడ్యూల్ ఇచ్చారు కదా, డే వైజ్ షెడ్యూల్, ఆ డే వైజ్ షెడ్యూల్కి సంబంధించి ఆ ఈవెంట్స్ను ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేయడానికి న్యూ యాక్షన్ రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. ఎలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ ఈవెంట్ వద్ద ఆ ఈవెంట్ పేరు, అంటే మనం ఎలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాము దానికి సంబంధించి ఆ ఈవెంట్ నేమ్, అంటే ఆ షెడ్యూల్లో ఉన్న దాన్ని ఇక్కడ మనం ఇచ్చేయచ్చు. నెక్స్ట్ మిషన్ లైఫ్ థీము, అంటే సమగ్ర శిక్ష వారు ఈ విధంగా డే వైజ్ ఇచ్చారు కదా, ఇక్కడ ఏ రోజైతే మనం కార్యక్రమాన్ని నిర్వహించామో ఆ కార్యక్రమానికి సంబంధించి ఆ థీమ్ని అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ జూన్ 5వ తారీఖున say no to single use plastic ఉంది కదా, దీనికి సంబంధించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రెడ్యూస్డ్ ఈ థీమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అక్కడ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఆ థీమ్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఎలాంటి ఈవెంట్ని కండక్ట్ చేసామో ఆ పేరు కూడా రాయాలి. నెక్స్ట్ బ్రీఫ్ డిస్క్రిప్షన్, అంటే ఈవెంట్కి సంబంధించి మనం ఎలా నిర్వహించామనేది ఆ యాక్షన్ ప్లాన్ని టైప్ చేయాలి. అదేవిధంగా మోడ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్ వద్ద డిజిటల్గా నిర్వహించామా ఫిజికల్గా, అంటే డిజిటల్గా అంటే మనం త్రూ సోషల్ మీడియా ద్వారా నిర్వహిస్తే డిజిటల్ అని, ఫిజికల్ అంటే మనమే స్వయంగా మన కార్యక్రమాలను నిర్వహిస్తుంటే మనం ఫిజికల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైప్ ఆఫ్ ఈవెంట్, ఇక్కడ యాక్షన్ అవేర్నెస్, యాక్షన్ అవేర్నెస్ అంటే అవేర్నెస్ కూడా కల్పించితే మనం యాక్షన్ అండ్ అవేర్నెస్ బోత్ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నంబర్ ఆఫ్ ఈవెంట్స్, టోటల్గా ఈ కార్యక్రమానికి సంబంధించి ఎన్ని ఈవెంట్స్ని మనం ఆ రోజు కండక్ట్ చేశాము, అంటే ఎన్ని రకాల కార్యక్రమాలను మనం నిర్వహించామనేది ఇక్కడ నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ ఇస్తాము. నెక్స్ట్ డేట్ ఇస్తాము, మనం ఏ కార్యక్రమానికి సంబంధించి ఆ రోజు డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి.
Next does this event include a technological intervention అంటే ఏమైనా ఎల్ఈడిస్ కానీ లేదంటే సోలార్ పవర్స్ కానీ ఇలాంటివి ఏమైనా సరే మనం ఉపయోగిస్తే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేస్తాము, లేదంటే నో అని చెప్పి ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ Pledge కూడా మనకి ఇచ్చారు కదా, ఆ ప్లెడ్జ్ను అందరూ పార్టిసిపెంట్స్ ఆ ప్లెడ్జ్కి అటెండ్ అయ్యారా ఎస్ నో అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఆ ఈవెంట్కి సంబంధించి ఎంతమంది పార్టిసిపెంట్స్ అటెండ్ అయ్యారు, అక్కడ ఏజ్ వారీగా మనం ఎంతమంది అనేది ఇక్కడ మనం నెంబరింగ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ ఆటోమేటిక్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క జిల్లాని అంటే ఇక్కడ కొత్త జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. Next upload geo tagged photos అంటే ఇక్కడ జియో ట్యాగ్డ్ ఫొటోస్ అంటే మనం ఫోటో తీస్తాం కదా, ఫోటో తీసేటప్పుడు జియో ట్యాగ్ కెమెరా అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా ఫొటోస్ తీస్తే మనం ఎక్కడి నుంచి ఫొటోస్ తీసాము, ఆ లాంగిట్యూడ్ కానీ లాటిట్యూడ్ కానీ అవన్నీ కూడా ఆ ఫోటో మీద వచ్చేస్తాయి. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మనం జియో ట్యాగ్ యాప్ ద్వారా ఫొటోస్ తీస్తే ఈ విధంగా లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఈ ఫోటో మీదే వచ్చేస్తుంది అనమాట. దానిని మనం జియో ట్యాగ్డ్ ఫొటోస్ అంటాము. అంటే మనం ఎక్కడ తీసాం ఫోటో అనేది క్లారిటీగా ఆ ఫోటోలో ఉంటుంది, లొకేషన్ అనేది ఫోటో మీద వస్తుంది అనమాట. జియో ట్యాగ్డ్ ఫొటోస్ని మనం ఫోటో తీసి వాటిని ఇక్కడ సెలెక్ట్ ఇమేజ్ మీద క్లిక్ చేసేసి 5 ఫొటోస్ అంటే 5 కన్నా ఎక్కువ అప్లోడ్ చేయలేము. అవి సైజ్ వచ్చేసరికి 1 MB లోపు మాత్రమే ఉండాలి. ఈ విధంగా 5 ఫొటోస్ 1 MB లోపు ఉండే విధంగా ఇచ్చేయాలి. నెక్స్ట్ ఫోటో క్యాప్షన్ కూడా ఆ ఫోటోకి సంబంధించి క్యాప్షన్ కూడా ఇక్కడ మనం టైప్ చేయాలి. ఆ ఫోటో ఎలాంటిది, దేనికి సంబంధించింది అనేది కూడా ఇక్కడ మనం ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా వీడియో ఏమైనా ఉంటే కూడా ఆ వీడియో క్లిప్ని కూడా ఇక్కడ 5 MB లోపు మాత్రమే ఉండాలి వీడియో, అది కూడా 45 సెకండ్స్ లోపు మాత్రమే ఉండాలి. ఈ విధంగా ఒక వీడియోని కూడా మనం రికార్డ్ చేసి దానిని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేయవచ్చు. ఆ వీడియో క్యాప్షన్, ఆ వీడియో ఏంటి, దేనికి సంబంధించింది అనేది కూడా వీడియో క్యాప్షన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ క్యాప్షన్ బట్టి అవి ఎలాంటి ఫొటోస్, ఎలాంటి వీడియోస్ అనేవి వారు ఐడెంటిఫై చేస్తారు. ఈ విధంగా ఈ ఫామ్ని డే వైజ్ ఆ షెడ్యూల్ ప్రకారం మనం ఈ ఫొటోస్ని వీడియోస్ని అప్లోడ్ చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది ఆన్లైన్లో అప్లోడ్ అవడం జరుగుతుంది.